ఇంటి పట్టాలు కూడా దయచేసి మాకు ఇవ్వాలని కోరుతున్నాము. హౌసింగ్ లోన్లు కూడా మాకు కావాలని అడుగుతున్నాం. మేము గత 50 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాము సార్. మాకేమి సదుపాయాలు మాకేమి జరగలేదు. దయచేసి మీరు కూడా ఇవ్వాలి, మీరు ఇవ్వాలని మేము కోరుతూ మీ దగ్గరకు వచ్చి అడుగుతున్నాం సార్.
అమ్మ, డ్రైనేజ్ సమస్య ఇక్కడనే కాదు, నియోజకవర్గం మొత్తం ఉంది తల్లి. మన మురికి నీరు వెళ్ళి వేరే ఇంటి ముందర ఆగుతుంది, పొద్దున్న లేచిన నుంచి గొడవలు. లేదంటే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ పొద్దున వాడతారు, మూసి నదిలాగా నీరంతా మన ఇంటి ముందర వస్తుంది. లేదంటే పంట కాలువలోకి వెళ్ళిపోతుంది. ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు తల్లి. అది నా దృష్టికి వచ్చింది. దానికి ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేయాలి. శాశ్వతమైన పరిష్కారం డ్రైనేజ్, భూగర్భ డ్రైనేజ్, అది చేసే బాధ్యత నా తల్లి, నేను చూసుకుంటాను. నాకు
మాకు డ్రైనేజీలు లేవు, వాటర్ ప్రాబ్లం ఉంది. మాకు చెట్టు, పెద్ద చెట్టు, మా 10 కుటుంబాలు ఆ చెట్టు కింద ఆధారపడి ఉన్నాయి. కరెంటు స్తంభం ఉంది. పోయినసారి మీరు వచ్చినప్పుడు మీకు చెప్పాను నేను, అమ్మ నేను వచ్చినప్పుడు మళ్ళీ చూస్తానప్పుడు మీ సమస్యలను నేను సాల్వ్ చేస్తానన్నారు.
చెప్పారు
మాకు చదువుకున్న పిల్లలు కూడా ఉన్నారు. జాబులు మరి 10th చదివిన వాళ్ళకి జాబులు అన్నారు.
ఉద్యోగాలు
మా పిల్లలకి ఆ జాబులు కూడా లేవు. మీ దృష్టికి తీసుకొస్తే ఇప్పుడైనా మాకు న్యాయం చేస్తారని మీ ముందు పెడుతున్నాం. మా ఓట్లు కూడా మాకు చెప్పకుండా మార్చేశారు. నేను సచివాలయం కూడా స్పందనలో పెడతానన్నా ఎవరూ నాకు సహకరించలేదు.
అధ్యక్ష ఎవరు వాడిది? అదే ఎవరు మంది కదా. రేపు వస్తాడు ఇంటికి, నేను చూసుకుంటాడు. ఓటు విషయం చూసుకుంటాడు.
మాది 9వ వార్డు.
రేపు వస్తాడు తల్లి, నువ్వు వెళ్ళేది ఓటు పూర్తి చేసుకో.
మా పిల్లలకు కూడా మరి ఉద్యోగాలు ఇచ్చేలాగా మీ చేతిలోనే మేము ఉండాము, మరి మీరు మాకు న్యాయం చేయాలని అడుగు.
మారుతా, నాకు అర్థం
చదివిన వాళ్ళకు ఉద్యోగాలు అన్నారు. మా బిడ్డలు చదువుకున్నారు, డిగ్రీలు చదివారు, కానీ ఉద్యోగాలు లేవు. ఆ చెట్టు ప్రాబ్లం చూడండి, మేము ప్రాణహానిలో
వచ్చేసే తల్లి, నేను గుర్తు పెట్టుకుంటా, నాకు వదిలేదు.
కరెంటు పోలు ఆ చెట్టు అండి మొత్తం ఇళ్ల మీదకు వాలిపోయి ఉంది. గాలి తోలితే భయపడి చచ్చిపోతున్నాం మేము. ఆ ఒక్క సాయం.
నెలలో ఉపయోగపడుతుంది తల్లి. మన ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా నేను టేకప్ చేస్తాను. వెనకాల వెనకాల పసుపు చీర
నగర్ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
కొంచెం దగ్గర పెట్టుకోమ్మా.
డాలర్స్ నగర్ వచ్చినందుకు మాకు బాగా సంతోషంగా ఉంది. కాకపోతే అన్నయ్య, ఇప్పుడు చిన్నపిల్లలు 10th class చదివిన కాడి నుంచి గంజాయి తాగుతున్నారు అన్నయ్య. బాగా గంజాయికి బాగా అలవాటు అయిపోయారు.
తొందర ప్లీజ్.
మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు అన్నయ్య. నాకు ఇద్దరు బాబులు. బాబులు అయితే పెద్ద బాబు బాగా గంజాయికి అలవాటు అయిపోయాడు అన్నయ్య. నేను పద్దాకులు వారానికి ఒకసారి స్టేషన్కి వెళ్ళేదాన్ని అన్నయ్య పిల్లోడి గురించి. పద్దాకుల గంజాయి గురించి పట్టుకునేవాళ్ళు. డబ్బులు ఎంత కట్టినా కానీ బాగా కొట్టేసి వదిలేవాళ్ళు అన్నయ్య. నేను చాలాసార్లు ఇబ్బంది పడ్డాను. మా ఆయన గారు బాగా తాగుతారు. తర్వాత మా తమ్ముడు కూడా అట్లాగే అలవాటు అయ్యి మొన్న 2 నెలల కిందట జైల్లో కూడా ఉండొచ్చాడు అన్నయ్య.
వాడికి 1.5 లక్షలు ఖర్చు అయింది అన్నయ్య జైల్లో ఉన్నందుకు. మా పిన్ని బాగా ఇబ్బంది పడుతుంది. మాకు కొంచెం దాని గురించి బాగా మీరు సహాయం చేస్తారని చెప్తున్నాను అన్నయ్య. ఇప్పుడు చిన్న బాబు కూడా బాగా గంజాయికి అలవాటు అయిపోయాడు అన్నయ్య. ఈ డోలస్ నగర్ నుంచి ప్రకాష్ నగర్ దాకా అందరు గంజాయి తాగి తల్లిని ఏం చేస్తున్నారో, చెల్లిని ఏం చేస్తున్నారో, పిల్లల్ని ఏం చేస్తున్నారో తెలియట్లేదు అన్నయ్య. మా ఇంట్లో అయితే నేను చాలా ఇబ్బంది పడుతున్నాను అన్నయ్య. మా తమ్ముడు గురించి కూడా మా పిన్ని బాగా ఇబ్బంది పడుతుంది. మీరు ఆ గంజాయిని తీసేస్తే అన్నయ్య మీకు వేల వేల దండాలు పెడతామన్నయ్య. మేము ఆ గంజాయి మందుకు కూడా బాగా అలవాటు అయిపోయారు అన్నయ్య. మందు బాగా తాగుతున్నారు, ఇళ్లలోనే తెచ్చి అమ్ముతున్నారు అన్నయ్య. మేము పలానా వాళ్ళు అమ్ముతున్నారని ఒకరి మీద కూడా కంప్లైంట్ ఇవ్వలేకపోతున్నాం. ఇస్తుంటే వాళ్ళు మా ఆడపిల్లలు రోడ్డు మీదకి వెళ్తుంటే ఎట్లా మాట్లాడుతున్నారో మాకు తెలియట్లేదు అన్నయ్య. ప్రతి ఒక్కరు కూడా తాగి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు అన్నయ్య. కొంచెం దాని గురించి కూడా మీరు బాగా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అన్నయ్య. మాకు ఇల్లులు కూడా లేవన్నయ్య, మేము రోడ్డు పక్కన ఉంటున్నాము. మా అత్తగారేమో ఇల్లు చాలక మా ఆడపడుచు దగ్గర ఉంటుంది. మేము మా మరిది ఒక్కింట్లో ఉండాల్సి వస్తుంది అన్నయ్య. దాని గురించి కూడా మీరు కొంచెం సహాయం చేయండి అన్నయ్య. మా తాతయ్య గారు ఫుల్ ఈ పార్టీ అన్నయ్య, ఆయన కూడా మొన్న చనిపోయారు. మీ అమ్మగారు వచ్చారు మా ఇంటికి, మాకు బాగా సంతోషంగా ఉంది అన్నయ్య. మీరు వచ్చి మాకు ఈ గంజాయిని తీసేసేయండి అన్నయ్య. గంజాయి తీసేస్తే మీకు 10,000 దండాలు పెడతామన్నయ్య మేము. Thanks అన్నయ్య.
తమ్ముడు ఒక నిమిషం అన్నాను. ఇది చాలా చాలా కీలకమైన అంశం, దయచేసి అందరూ ఓపికగా వినాలి. తల్లి, గంజాయి మత్తులో ఒక తరం నాశనం అవుతుంది తల్లి. అమ్మ, పాదయాత్రలో చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో నేను నడిచేటప్పుడు ఒక తల్లి వచ్చి నన్ను కలిసిందమ్మ, ముఖం అంతా కప్పుకుంది. మా పిఆర్ఓ చైతన్య ఉంటే అతని దగ్గరకు వచ్చి బాబుని ఒకసారి కలవాలండి ఇట్లా లంచ్లో ఆగినప్పుడు. ఆమెను లోపల తీసుకుని కూర్చోబెట్టి, ఏంటమ్మా మీకు ఇబ్బంది అని అడిగా. ఆమెకి ముగ్గురు కూతుర్లు ఉన్నారట. పెద్ద కూతురుని గంజాయికి అలవాటు చేసి శారీరకంగా వాడుకున్నారు వైకాపా నాయకులు. 45 రోజుల తర్వాత తల్లి తెలుసుకుంది. ఆమె వచ్చి, నేను ఇప్పుడు ట్రీట్మెంట్ పంపించాలి సిఎంసి, అక్కడ సిఎంసి వెల్లూరు అమ్మ, తమిళనాడులో ఉంటుంది, అక్కడ మీరు చెప్పండి ఒక మాట అని వచ్చి అడిగింది. అప్పుడు ఆమె ఒక మాట అనింది, అన్నా మీరు సహాయం చేయకపోతే పెద్ద కూతురు నేను చంపేస్తానని. అదేంటమ్మా అంత మాట అన్నావంటే, మిగతా ఇద్దరు అమ్మాయిలు పాడోరు కదన్నా, అందుకే ఆమెను చంపేయాల్సి వస్తుందని చెప్పి. గంజాయి ఈరోజు ప్రతి గడపని తడుతుంది. దానిపైన నేను కేంద్ర హోంమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి అనేక లేఖలు రాశాను తల్లి. తల్లి, మీకు తెలియని విషయం ఒకటి ఉంది తల్లి. గంజాయి మొత్తం ఆటలో ఇన్వాల్వ్ అయిన వ్యక్తి ఒక వ్యక్తి, అతని పేరు అనంతబాబు. అతను వైకాపా పార్టీకి చెందిన ఎమ్మెల్సీ.
ఈ పేరు మీకు కొంచెం జ్ఞాపకం వస్తుంది. కారణం ఏంటంటే అనంతబాబు అనే వ్యక్తి గంజాయి మత్తులో అతని దళిత డ్రైవర్ని సుబ్రహ్మణ్యని అతి కిరాతకంగా కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశారు తల్లి. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అమ్మ యాక్సిడెంట్లో చనిపోయారు, నేను బతికించడానికి ప్రయత్నించానని అబద్ధం చెప్పారు తల్లి. దళితుడిని చంపిన వ్యక్తిని ముఖ్యమంత్రి గారు వేదిక మీద కూర్చోబెడతారు తల్లి. దళితుల్ని చంపిన వ్యక్తిని ఏకంగా ముఖ్యమంత్రి గారి ఇంట్లో మీటింగ్ రూమ్ లో కూర్చోబెట్టుకుంటాడు తల్లి. దానికి అన్నిటికీ గంజాయి కారణం ఆ అనంతబాబు తల్లి. అమ్మ 100 రోజులు మన ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లో గంజాయికి చెక్ పెట్టే బాధ్యత నాది. 100 రోజుల్లో మేము చెక్క పెట్టబోతే నేను అసలు మొహం కూడా చూపించాను. ఏం తల్లి, నేను భయపడుతున్నా తల్లి. ఈరోజు నాకు కూడా ఒక అబ్బాయి ఉన్నాడు. ఈరోజు దేవాంశ్ వయసు 9 సంవత్సరాలు. మీలాగా బాధితుల దగ్గర నుంచి విన్నప్పుడు నాకు కూడా చాలా భయం వస్తుంది, బాధ కలుగుతుంది. ఇదే కానీ నా బిడ్డకు జరిగితే ఎలా ఉంటుంది? నేను అదే ఆలోచిస్తాను, నా బిడ్డకు జరుగుతున్నా. నేను బ్రహ్మి పదే పదే ఇది మాట్లాడుకుంటాం, ఇదేంటిది గంజాయి ఎక్కడికంటే అక్కడికి వచ్చేసింది. అమ్మ నిన్న కాక మొన్న విశాఖపట్నం తల్లి, నిన్న 25,000 కిలోగ్రామ్స్ తల్లి, 25,000 కేజీలు ఈ డ్రగ్స్ని పట్టుకున్నారు తల్లి విశాఖపట్నంలో. బాబు గారు ఉన్నప్పుడు ఏనాడైనా గంజాయి గురించి విన్నామా తల్లి? బాబు గారు ఉన్నప్పుడు ఏనాడైనా గంజాయి మన దరిదాపులు వచ్చేదా తల్లి? బాబు గారు ఏం చేసేవారంటే, ఇదంతా ట్రైబల్ ఏరియాలో కొన్ని ప్రాంతాల్లో పండిస్తారు తల్లి. బాబు గారు డ్రోన్లు పెట్టి పంపించి ఎక్కడ పండిస్తున్నారు చూసి పోలీస్ స్పెషల్ పార్టీలు పంపించి మొత్తం తగలబెట్టించాడు తల్లి. బాబు గారు అదే భయపడుతున్నారు. అన్నిటికీ నా దగ్గర పరిష్కారం ఉంది, గంజాయిని ఎట్లా మనం కంట్రోల్ చేయాలి. పంజాబ్లో ఉడతా పంజాబ్ అని సినిమా ఉంది తల్లి, అమెజాన్ ప్రైమ్లో ఉందనుకుంటా, అది చూడాలి ఒకసారి. అంటే ఈ డ్రగ్స్ వల్ల ఎలా ఒక తరం నాశనం అవుతుందని ఆ సినిమా మొత్తం పంజాబ్ గురించి తల్లి. ఈరోజు ఉడతా ఆంధ్రప్రదేశ్ ఒక సినిమా తీయచ్చు తల్లి. మీలాంటి ఎన్నో మంది కుటుంబాలు తల్లి, నిజంగా మిమ్మల్ని నేను అభినందిస్తున్నా, ధైర్యంగా నుంచుని మీరు మాట్లాడారు తల్లి. ఇక్కడ చాలా మంది భయపడుతున్నారు, చెప్పేయడానికి కూడా భయపడుతున్నారు, పక్కన వాళ్ళు ఏమంటారో అన్న భయంతో బతుకుతున్నాం తల్లి. అది పోవాలి తల్లి సమాజం. ఇది కేవలం కుటుంబానికి సంబంధించింది కాదు, మొత్తం సమాజానికి సంబంధించిన విషయం తల్లి. అందుకే అమ్మా చాలా ముక్క కంఠంతో చెప్తున్నా, మొదటి 100 రోజుల గంజాయికి నేను చెక్ పెడతాను. రీహాబిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేయాలి తల్లి. గంజాయి ఒక తాత ఒక్క నిమిషం, గంజాయి ఆపటం ఒక భాగం, కానీ అది అలవాటైన పిల్లల్ని బయటికి తీసుకొస్తాం ఒక పెద్ద పరీక్ష తల్లి. దానికి రీహాబిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేయాలి. అది ప్రభుత్వం చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా తల్లి. ధైర్యంగా ఉండమ్మా.
లోకేష్ అన్నయ్య గారికి వందనాలు.